মই কিন্তু <laughs> మనమందరం దయచేసి ఇక్కడ ఆడటంలో భాగంగా ఇవాళ నవదిన పూజా ప్రార్థనలు ప్రారంభించుకున్న మునుపుగా పతాక ఆవిష్కరణతో మన ఈ వార్షిక పర్వదినాన్ని ప్రారంభించబోతున్నాం పూజ్యులు మహనీయులు డాక్టర్ సగినాల పాల్ ప్రకాష్ తండ్రి గారు సహోదరులారా ఆరోగ్య మాత భక్తులారా పర్వదినం ఆరోగ్యమాత పుణ్యక్షేత్రములు మన ప్రియతమ పీఠాధిపతులు మహాగణి అభ్యర్థి శ్రీవారిని ఆహ్వానించుకుందాం ఇప్పుడు తండ్రి గారు ప్రార్థన చేసి ఈ యొక్క పతాకాన్ని పరలోకం వైపుగా నవ దినాలలో ఈ పతాకాన్ని చూసే వారందరూ మీ ప్రీతమ కుమారుడు యేసుక్రీస్తును తల్లి మరియు మాతను స్మరించుకొని వారి సుమాత్రను అనుసరించి మీకు ప్రియులుగా జీవించినట్టు అనుగుడు ఎవరెవరికి వారికి ఉన్న కష్టము తొలగించి మీ మీద భక్తిని పెంచండి ఈ యొక్క పుణ్యక్షేత్రము అనేక విధములుగా ఈ కట్ప పట్టణ వాసులకు మరియు ఈ పుణ్యక్షేత్రాన్ని దర్శించే భక్తులకు

तम में कोलु तुमुनी संगो जय शंकर जी बैठ को चलिए सेक्रेटरी सभा स्टेबास्टियन गण पुनः सहायता बिंदवा विजय ఇప్పుడు కొబ్బరికాయలను నేర్ రాసిన పుట్టినటువంటి ఫాదర్ సమ్ముడు సురేష్ గారు రండి వైస్ ప్రెసిడెంట్ వైస్ ప్రెసిడెంట్ వైస్ ప్రెసిడెంట్ మన

ఇప్పుడు తండ్రి గారు ఆశీర్వదిస్తారు మీరు భూగోళం చేసిన ఈ క్రమ పద్ధతిలో కాలశక్తిని కొనసాగుతూ నీకు ఇంపన్నది ఈనాడు మేము ఈ కుమారుడు మరియు వారి తల్లి అయిన మరియు మాత ద్వారా మీకు ప్రతిఫ్ఞాంజలిని ప్రభితానందంతో చెల్లిస్తున్నాము ఈ యొక్క తీరును ఆశీర్వదించండి ఈ చేతి ప్రదక్షిణముగా వెళ్ళి స్థలముల దెల్లా మీ దైవ మహిమ వెళ్ళటప్పుడు కాక ఎవరెవరైతే ఈ తేరును చూస్తూ ప్రార్థన చేస్తారో వారు ఆ తల్లి యొక్క ప్రేమను అనురాగమును పొందినట్లు వారి ప్రార్థన సహాయంతో వారి జీవితంలో సుభిక్షణంగా ఉన్నట్లు అనుగ్రహం మీ మోక్ష రాజ్య ప్రయాణికులము వారు సత్యముడు విషదము చేసి ఎల్లప్పుడూ మీ వైపు అనిచ్చినప్పుడు మాకు సహాయం చేయండి మా అప్పుడు క్రీస్తు ద్వారా ఈ మనవి చేయించున్నాము అలానే తారలోకమును భూలోకమును సృష్టిని సృష్టిగల ఆప్తేన సవివేసి నిలచి ఉన్నాడు అతని యొక్క ఆప్త్రుడరుని యకన్న ఆయన చెప్పిస్తున్నాను వేద పవిత్ర ఆస్మరణ గర్భమై కన్నమమ్మల నిపుట్టేరు పొన్నందుకు కమకలోనై పాడి వలిసి

మెడకు సరిపోయినవి జాల ప్రారంభించు చెప్పిన పరిశ్రమలో కుడి ప్రదక్షిణగా దేవాలయ చుట్టూ మనం ప్రదక్షిణ చేయబోతున్నాం ఆరోగ్యవంత యువత అండి వారిని డైలు పెట్టండి అందరికీ ఇంకా శిలో శుభ కలిగినటువంటి వంతా వారు వారి వెనుక جييسو آمكو پروارا گني پچيست ماريو پريغمي ماهرغا تين تو جييسو آمكو پروارا گني پچيست ماريو پريغمي ماهرغا تين تو جييسو آمكو پروارا گني پچيست ماريو پريغمي ماهرغا تين تو جييسو آمكو پروارا گني پچيست ماريو پريغمي ماهرغا تين تو جييسو آمكو پروارا گني پچيست ماريو پريغمي ماهرغا تين تو جييسو آمكو پروارا گني پچيست ماريو پريغمي ماهرغا تين تو جييسو آمكو پروارا گني پچيست ماريو پريغمي ماهرغا تين تو جييسو آمكو پروارا گني پچيست ماريو پريغمي ماهرغا تين تو جييسو آمكو پروارا گني پچيست ماريو پريغمي ماهرغا تين تو جييسو آمكو پروارا گني پچي

యే స్వామి ద్వారా గుని దర్శిస్తో পারিని వారసత్వରେ చేర్చు शकतो महापापामैले मनाको रूप इत्रलो मावना समय मननो प्राप्ती तंड्यावे जीव संगितन निर्माण मनो प्रभु केनालो कृपाशमित द्वारा देनी दे पां श्री स्वामि द्वारा गुनि प्रसिद्ध परले वारसत्वे रूप महापापामैले मनाको रूप इत्रलो मावना

చేతనైన మరి అమ్మ ఉందనము ఈ రోజు వారి మీతో ఉన్నారు స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారిని ఈ గర్భ ఫలము కేసు ఆశీర్వదింపబడిన వారు కేసు ఆశీర్వదింపబడిన వారు సంవత్సరము ఎంతో ప్రతిష్టాత్మకంగా జరిపేటువంటి మర్యమాత జన్మదినోత్సవాన్ని మహోత్సవంగా కొనియాడటానికి ఈ ప్రాంగణమంతా సిద్ధమవుతుంది ఈ పుణ్యక్షేత్రము ఈ కడప మేత్రసనానికి కడప పట్టణానికి తలమానికంగా ఉన్నటువంటి ఒక పుణ్యక్షేత్రము ఇందులో వచ్చినటువంటి భక్తులందరూ కూడా ఎన్నో విధములుగా ఆశీర్వదింపబడి వారి యొక్క కోరికలు నెరవేరి తల్లి ప్రార్థన ద్వారా ఎంతో చల్లని దీవెనలు పొందుతూ ఉన్నారు ఈ విషయాన్ని చెప్పడానికి ఎంతో సంతోషిస్తున్నాము ఈ తొమ్మిది రోజులుగా ఇక్కడ వేడుకలు జరుగుతాయి ప్రార్థనలు జరుపుతారు నవదిన ప్రార్థనలు జరుపుతారు దేవుని యొక్క ఆశీస్సులతో వేలాది మంది భక్తులు ఈ యొక్క పండుగలో పాల్గొంటారు ఆ తల్లి యొక్క దీవెనలు అందరూ పొందాలని ముఖ్యంగా మన కడప పట్టణంలో అందరూ శాంతియుతంగా క్షేమంగా జీవించాలని ఆ మరీ తల్లి ప్రార్థన ద్వారా అందరము సుఖంగా సంతోషంగా జీవించాలని అందరి కోసం ప్రార్థన చేస్తాము దేశ పౌరులందరూ సుభిక్షంగా ఉండాలని అందరికీ దేవుని యొక్క దీవెన రావాలని ఈ పండుగలలో ప్రత్యేకంగా ప్రార్థనలు చేస్తాము ఈ పండుగల కోసం ప్రత్యేకంగా భక్తులందరినీ ఆహ్వానిస్తున్నాము దేవుని యొక్క దీవులందరికీ ఉండాలని ఈ పండుగలలో ప్రార్థన చేస్తాము థ్యాంక్ యూ